తాళ్లపూడి శివాలయంలో గాయత్రి బ్రాహ్మణ సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన లక్షపత్రి పూజా కార్యక్రమాల్లో భాగంగా మహాన్యాసం, అభిషేకాలు, లక్ష బిల్వార్చన, కుంకుమార్చన, రుద్రహోమం, సహస్రలింగార్చన, జ్యోతిర్లింగార్చన, సూర్య నమస్కారాలు, శివపార్వతుల కళ్యాణం, బ్రాహ్మణ సమారాధన అత్యంత వైభవంగా జరిగాయి. వాటన్నింటినీ parasa TV ద్వారా ఒక్క 10 నిమిషాల్లో చూసి ఆనందిద్దాం రండి. ముందుగా మహాగణపతి దర్శనం చేసుకుని అగస్త్య మహర్షి తన భార్య లోపాముద్రతో కలిసి వచ్చి పూజించినటువంటి తాళ్లపూడి పార్వతీ సహిత ఉమామహేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న సీతారాముల దర్శనం చేసుకోండి. మరి అక్కడ పురోహితులు భాస్కరమూర్తి గారి యొక్క బ్రహ్మత్వంలో మహాన్యాసం జరుగుతోంది. చక్కగా ఋత్విక్కులందరూ మహాన్యాసం పఠిస్తున్నారు, చూడండి. అదిగో ఉత్తరం వైపు మండపంలో బ్రాహ్మణ మహిళలందరూ కూడా సామూహిక కుంకుమార్చనను నిర్వహిస్తున్నారు. ఓం శ్రీమాత్రే నమః అంటూ ఆ కార్యక్రమాన్ని కూడా చూసి తరిద్దాం.
సిద్ధ్యర్థం కార్తీకమాస మహాపర్వణి పుణ్యకాలే అన్యోన్య సహాయేన శ్రీ సూక్త విధానేన లలిత సహస్ర నామ స్తోత్రభిః కుంకుమ అర్చనం కరిష్యే. చేతిలో నీళ్ళు పోసుకుని పళ్ళెల్లో విడిచిపెట్టేసేయండి. పళ్ళెలు లేని వాళ్ళు తమలపాకు వేసుకుని తమలపాకులో విడిచిపెట్టండి. ఆదో వృక్షోదశాకరా సర్వే సప్తద్వీపావసుంధర ఋగ్వేదోధైర్వేద సామవేదోధర్మణः అంగేషు రహితాకృతే కలతామృతమాశ్రితాः ఆకలసేషు భావతి పవిత్రే పరిహిష్కతే ఉక్తైర్విజ్ఞేష వర్ధతే ఆపో వాయుపుందర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాప ఆప ఆపో నవాపో మృతమాప సంద్రాడాపో విరాడాప ప్రాణాప సింధావిష్కాపో జ్యోతివిష్కాపో విధవిష్కాప సుఖీమాప సర్వా అవన్నీ కూడా చేతితో పట్టుకోండి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలగే ప్రసీద.
కార్తీక మాసం లక్షపత్రి పూజ అనగానే తాళపూడికి చెందినటువంటి బ్రాహ్మణ కుటుంబ సభ్యులందరూ దేశ విదేశాల్లో ఎక్కడున్నా సరే ఇక్కడికి రావడానికి ప్రాధాన్యతనిచ్చి కార్యక్రమంలో పాల్గొంటారు. వారంతా ఋత్విక్కులుగా మారి ఏకాదశ రుద్రాభిషేకాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఆనంద పారవశ్యాన్ని పొందుతున్నారు. మరి బ్రాహ్మణ సంఘ కార్యవర్గ సభ్యులు ప్రతి ఏర్పాట్ల విషయంలో శ్రద్ధ తీసుకుంటూ ఎంతో నిబద్ధతతో చిత్తశుద్ధితో కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఎప్పటికప్పుడు లోటుపాట్లను సరిచేసుకుంటూ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పూజ మొత్తం భోజనాలు పూర్తయ్యే వరకు కదలకుండా దేవాలయ ప్రాంగణంలోనే ఉంటూ ఆ కార్యవర్గం అంతా కూడా చక్కగా కార్యక్రమాలకి రూపకల్పన చేశారు. అదిగో ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం. కార్యవర్గ సభ్యులు, బ్రాహ్మణ సంఘ సభ్యులు, ఉత్సాహంగా సేవలు అందించేటువంటి సభ్యులు అందరూ కూడా ఆ పర్యవేక్షణ చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం జంధ్యాల గంగాధర్ శర్మ గారు కూడా ఈ కార్యక్రమానికి ప్రాధాన్యత ఇచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉండడం ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. మరి కందుకూరి భాస్కరమూర్తి గారి బ్రహ్మత్వంలో ప్రతి కార్యక్రమము సకాలంలో సక్రమంగా చక్కగా జరగడం చాలా అభినందించదగ్గ విషయం. అదిగో ట్రెజరర్ లొల్ల సత్యనారాయణమూర్తి గారు కొబ్బరి నీళ్లను అభిషేకానికి సిద్ధం చేస్తున్న దృశ్యం చూస్తున్నాం. ఇలా ప్రతి ఒక్కరూ ఎంతో బాధ్యతతో ఆనందంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి మరొక చక్కటి కార్యక్రమంలో ప్రవేశిద్దాం. అక్కడ సహస్రలింగార్చన కార్యక్రమం ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయో చూద్దాం రండి. ఐదుగురు బ్రాహ్మణోత్తములు సహస్రలింగార్చన కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. సహస్రలింగాలను ఎంతో భక్తి శ్రద్ధలతో తయారు చేసిన తర్వాత అర్చనా కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సంఘం సభ్యులు కల్లూరి రాఘవ శర్మ, కృష్ణ నాగేశ్వరరావు గారు సహస్రలింగార్చన కార్యక్రమంలో పాల్గొని వారు ఆనంద పారవశ్యాన్ని పొందారు. మనం కూడా ఆ సహస్రలింగార్చన కార్యక్రమాన్ని ఒక్కసారి వీక్షిద్దాం. బిల్వపత్రాలతో అర్చన చేస్తున్నారు. హరహర మహాదేవ శంభో
మహేశ్వరాః నత్యం భోష్యామి దేవేశ ఏకమేకో శివార్పణం రామలింగ ప్రతిష్ఠాయ వైవాహిక కృతం.
ఇప్పుడు సూర్య నమస్కారాలు జరిగేటువంటి వేదిక వద్దకు వద్దాం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమం భాస్కర్ అంటూ నమస్కరించుకుందాం. అదిగో గంగాధర్ శర్మ గారు అందరినీ రుద్రహోమం పూర్ణాహుతి దగ్గరికి రమ్మని పిలుస్తున్నారు. అక్కడికి వెళ్దాం రండి. బ్రాహ్మణ సంఘ సభ్యులు పరస పద్మరాజారావు, వారణాసి శ్రీనివాస్ శాస్త్రి దంపతులు రుద్రహోమ కార్యక్రమంలో ప్రత్యేకంగా పాల్గొన్నారు.
అదిగో మరొక మహత్తరమైనటువంటి అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి కార్తీక మాసంలో గొప్ప భాగ్యాన్ని ప్రసాదించేటువంటి శివపార్వతుల కళ్యాణాన్ని వీక్షిద్దాం రండి. బ్రాహ్మణ సంఘ సభ్యులు చేబోలు వెంకట రమేష్ దంపతులు ఈ సంవత్సరం కొత్తగా నాంది పలికినటువంటి శివపార్వతుల కళ్యాణోత్సవాన్ని కన్నులారా వీక్షించి తరిద్దాం. ఇంకా కార్యక్రమాలు పూర్తి కాలేదండో. ఇప్పుడు లింగోద్భవ జ్యోతి కార్యక్రమాన్ని వీక్షిద్దాం. కార్తీక మాసంలో లింగోద్భవ జ్యోతి దర్శనం చాలా శుభదాయకం. అదిగో చక్కగా బ్రాహ్మణ సంఘ సభ్యులు అక్కడ లింగోద్భవ జ్యోతి కార్యక్రమంలో జ్యోతులు వెలిగిస్తూ మనకి శివలింగాకృతిలో ఉన్నటువంటి జ్యోతి దర్శనాన్ని అందించడం జరుగుతోంది. చక్కగా ఆ కార్యక్రమాన్ని కూడా వీక్షించండి.
లింగోద్భవ జ్యోతి దర్శనాన్ని పూర్తి చేసుకుని అందరూ కూడా నీరాజన మంత్ర పుష్పాల కార్యక్రమంలోకి మండపంలోకి ప్రవేశించండి. అందరూ కూడా చక్కగా 1,00,000 బిల్వాలతో అనేక రకాలైన అభిషేకాలతో తర్వాత 1,00,000 బిల్వాలతో అర్చించబడినటువంటి ఆ పార్వతీ సహిత ఉమామహేశ్వర స్వామి వారిని కన్నులారా వీక్షించండి. విద్యుత్ దీపాల అలంకరణలతో ఏర్పాటు చేశారు. చక్కగా హరహర మహాదేవ పార్వతీ పరమేశ్వర అంటూ అందరూ దర్శించుకోండి. డాక్టర్ కూచిభట్ల కామేశ్వరరావు దంపతులు స్వామివారికి నూతన వస్త్రాలను సమర్పించారు. చక్కగా కార్యక్రమాలన్నీ వీక్షించారు. ఇప్పుడు బ్రాహ్మణ సమారాధనకు సంబంధించిన చిన్న దృశ్యాలు కూడా చూసి కార్యక్రమాన్ని ముగించుకుందాం.